టీవీ సీరియల్స్ రంగంలో ఈటీవీ తన గట్టి పోటీని ప్రకటించింది. ఒకే రోజు 7 కొత్త సీరియళ్లను ప్రారంభించడంతో కీర్తి సురేష్ ప్రోమోతో ప్రేక్షకులను ఆకట్టుకునేందుకు సిద్ధమైంది. టీవీ సీరియల్స్లో కొన్నాళ్లుగా స్టార్మా ఛానల్దే ఆధిపత్యం కొనసాగుతోంది. ఒకప్పుడు ఈటీవీ సీరియల్స్ టాప్లో ఉండేవి. స్టార్ మాతో పాటు జీ తెలుగు దెబ్బకు ఈటీవీ సీరియల్స్ టీఆర్పీలో దారుణంగా వెనుకబడిపోయాయి. స్టార్ మా, జీ తెలుగుకు గట్టి పోటీ ఇచ్చేందుకు ఈటీవీ రెడీ అవుతోంది. ఒకే రోజు 7 సీరియల్స్ను మొదలుపెట్టబోతుంది. ఈ సీరియల్స్ టైటిల్స్, యాక్టర్స్తో పాటు టెలికాస్ట్ టైమింగ్స్ను ఈటీవీ రివీల్ చేసింది. ఇందుకు సంబంధించిన ప్రోమోను రిలీజ్ చేసింది. మే 26 నుంచి ఈ సీరియల్స్ టెలికాస్ట్ కాబోతున్నట్లు ప్రకటించింది. ఈ 7 సీరియల్స్ మధ్యాహ్నం స్లాట్లోనే టెలికాస్ట్ కాబోతున్నాయి. మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు ఈ సీరియల్స్ను చూడొచ్చని ఈటీవీ ప్రకటించింది. ఈ 7 సీరియల్స్కు సంబంధించి రిలీజ్ చేసిన ప్రోమోలో హీరోయిన్ కీర్తి సురేష్ కనిపించి బుల్లితెర ప్రేక్షకులను సర్ప్రైజ్ చేసింది. టైం అయిపోతుంది, ఇంకా ఎవరూ రెడీ కాలేదు అంటూ ప్రోమోలోకి ట్రెడిషనల్గా కీర్తి సురేష్ ఎంట్రీ ఇచ్చింది. ఈ కుటుంబంలో ఒక్కొక్కరిది ఒక్కో కథ, అందరినీ ఒక్క దగ్గరకు తీసుకురావడమే పెద్ద విషయానికి అని ఒక్కో సీరియల్లోని క్యారెక్టర్స్ను కీర్తి సురేష్ పరిచయం చేసింది. ఒక్కో సీరియల్ టైటిల్ను క్యారెక్టర్స్తో మాట్లాడుతూ వెరైటీగా రివీల్ చేసింది. శుభాకాంక్షలు సీరియల్ మధ్యాహ్నం 12 గంటలకు ప్రసారం కానుంది. ఇందులో పల్లవికి పెళ్లి కుదురుతుంది. కానీ అదే టైంలో పల్లవి తల్లి ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. ఆ తర్వాత ఏమైంది అనే కథతో ఈ సీరియల్ తెరకెక్కబోతున్నట్లు ప్రోమోలో చూపించారు. యమున ప్రధాన పాత్రలో నటిస్తోన్న ఆరో ప్రాణం సీరియల్ మధ్యాహ్నం 12.20 నుంచి టెలికాస్ట్ కానున్నట్లు ప్రకటించారు. అవంతిక మున్ని శివరాజ్, వేణుగోపాల్ కీలక పాత్రల్లో నటిస్తోన్న సంధ్యారాగం సీరియల్ మధ్యాహ్నం 12.40 నుంచి 1 గంట వరకు చూడొచ్చని ప్రకటించింది. ఈ 3 సీరియల్స్ టెలికాస్ట్ టైం ప్రతిరోజు కేవలం 20 నిమిషాలు మాత్రమే ఉండబోతున్నట్లు వెల్లడించింది. ఆ తర్వాత మధ్యాహ్నం 1 గంట జీవన తరంగాలు సీరియల్ టెలికాస్ట్ కానున్నట్లు ప్రోమోలో చూపించారు. ఇందులో బాధ్యతలేని భర్త, స్వార్థపరుడైన కొడుకు మధ్య ధరణి అనే గృహిణి ఎలా నగిలిపోయిందో అన్నదే జీవన తరంగాలు కథ అని ప్రోమోలో రివీల్ చేశారు. వసుంధర ఓ కలెక్టర్. కానీ అత్త మాత్రం ఆమెను ద్వేషిస్తూనే ఉంటుంది. అత్త మనసును ఆ కలెక్టర్ ఎలా గెలుచుకుంది అనే కథతో వసుంధర సీరియల్ ప్రసారం కాబోతోంది. మధ్యాహ్నం 1.30 నుంచి 2 గంటలుగా ఈ సీరియల్ టైమింగ్ ఉండబోతున్నట్లు ETV ప్రకటించింది. 2 గంటలు మెరుపు కలలు, 2:30 గంటలకు వేయి శుభములు కలుగు నీకు సీరియల్స్ టెలికాస్ట్ అవుతాయని ప్రోమో ద్వారా ప్రకటించారు. ప్రోమో చివరలో ఈ సీరియల్స్ యాక్టర్స్తో కలిసి కీర్తి సురేష్ కనిపించింది. ఈ ప్రోమో వైరల్ అవుతోంది. ఈటీవీ యొక్క ఈ కొత్త ప్రయోగం టీవీ ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంటుందో చూడాలి. మధ్యాహ్నం సీరియల్స్ స్లాట్లో ఈటీవీ తన ఆధిపత్యాన్ని మళ్లీ ఏర్పాటు చేసుకుంటుందని ఆశిద్దాం.